హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియో కంటెంట్ వచ్చేసి Tirumala ట్రిప్. చూడండి, Tirupati చేరుకునేసాము.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
Tirupati అలిపిరి దగ్గర చేరుకుంటున్నామండి. ఇక్కడ వెళ్ళి మనం ఆన్లైన్ టికెట్స్ అండ్ బ్యాగ్స్ అన్నీ చెక్ చేయించుకొని కొండ మీదకి ప్రయాణం చేద్దాం. చాలా వెహికల్స్ క్యూలో ఉన్నాయండి చెకింగ్కి.
వినరో
సో ఇక్కడ నుంచి ఒకసారి గాలిగోపురం ఒకసారి చూద్దాం. చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ వెదర్ అయితే చాలా కూల్గా ఉంది.
భాగ్యము విష్ణు కథ వెనుబలమిదేవో విష్ణు కథ.
ఇంకా మనం వెహికల్ దిగేసి బై వాక్ వెళ్తామండి. ఇక్కడ ఫస్ట్ ఆన్లైన్ బుక్ చేసుకున్న టికెట్స్ని స్కాన్ చేసుకోవాలి, ఎంతమంది ఉన్నారో అవి స్కాన్ చేసుకున్న తర్వాత బ్యాగ్స్ అన్నీ చెక్ చేస్తారు. బ్యాగ్స్ అండ్ టికెట్స్ స్కాన్ చేసేసాము, ఇంకా పక్కకు వచ్చేసినాము. ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంది, అందుకని అందరూ కొంతమంది పిక్స్ తీసుకున్నారు.
ఆది నుండి సంధ్యాది విధులలో వేదం
చూడండి గాలిగోపురం పిక్ ఎంత బాగొచ్చిందో. ఇంకా మేము కొండపైకి స్టార్ట్ అయిపోయినాము. కొండపైకి చేరే వరకు అక్కడక్కడ బ్యూటిఫుల్ నేచర్ అంతా క్యాప్చర్ చేసి ఈ వీడియోలో ఒకసారి పెడుతూ ఉంటాను.
వేదంబైనది విష్ణు కథ. నాదించి నిదే నారదాదులచే, నాదించి నిదే నారదాదులచే, వీధి వీధులనే విష్ణు కథ నాదించి నిదే నారదాదులచే వీధి వీధులనే విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ వెనుబలమిదేవో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ.
ఈ వ్యూ చాలా బాగుంది కదా, అచ్చం మూవీస్లో చూపించేలాగా.
వదలక వేద వ్యాసులు నుడివిన విహిత పావనము విష్ణు కథ. వదలక వేద వ్యాసులు నుడివిన విహిత పావనము విష్ణు కథ. సదనం బైనది సంకీర్తనయై, సదనం బైనది సంకీర్తనయై వెదకిన చోటనే విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదేవో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. గొల్లెతలు చల్లలు కొనగొని చిలుకగా వెళ్ళి విరియాయే విష్ణు కథ. గొల్లెతలు చల్లలు గొని చిలుకగా వెళ్ళి విరియాయే విష్ణు కథ. ఇల్లిದೆ శ్రీ వెంకటేశ్వరు
ఇక్కడ కొండ చివరన ఆ వెంకటేశ్వర స్వామి ముఖ చిత్రము నమూనా అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. మీరు కూడా గమనించండి ఒకసారి.
ఇల్లిದೆ శ్రీ వెంకటేశ్వరు నామము వెళ్ళిగొలిపేని విష్ణు కథ వినరో
ప్రజెంట్ కొండపైకి ఎక్కేసినాము, Tirumala కొండ. ఇక్కడ టోల్ గేట్ దగ్గర చూసుకొని ఇంకా వెళ్ళిపోతాం, రూమ్కి వెళ్ళిపోతాం. ఇక్కడ రూమ్స్ ఎలా అంటే మీరు ఆల్రెడీ ఆన్లైన్లో టికెట్స్ ఏమైనా బుక్ చేసి ఉంటే ఆ ఆన్లైన్ టికెట్ కానీ వాళ్ళకి చూపిస్తే మీకు రూమ్స్ అనేది అలొకేట్ చేస్తారు.
వినరో భాగ్యము విష్ణు కథ.
వచ్చి starting 50 rupees, 100 rupees, 250 rupees, 500 rupees అలా ఉన్నాయి. ఎంత కాస్ట్లోది తీసుకున్నా రూమ్ అయితే చాలా క్లీన్గా ఉంటాయండి. మేము రూమ్ తీసేసుకున్నాం, లగేజ్ అంతా అక్కడ పెట్టేసి ఇప్పుడు తలనీలాలు ఇవ్వడానికి వెళ్తున్నారు. పైన అంతా ఫ్రీ అండి, ఇవి హెయిర్ ఇచ్చేది కానీ అంతా. ఇక్కడ ఒక చిన్న టికెట్ ఇచ్చారు, ఆ టికెట్ తీసుకొని నెంబర్ ఉంటుంది దానిపైన, ఆ నెంబర్ ఉన్న స్లాట్కి వెళ్ళి మనం నిల్చుకోవాలి. ఇక్కడ పని అంతా చూసేసుకున్నామండి. కొంతమంది గుండ్లు ఇచ్చేసారు, కొంతమంది మూడు కత్తిరింపులు ఇచ్చేసి రిటర్న్ వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయినాము. ఇంకా దర్శనానికి వెళ్ళిపోవాలి. అయితే నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉంది. దర్శనం అయిపోయిన తర్వాత ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ టెంకాయలు అన్నీ కొట్టుకుంటాము. అక్కడ నుంచి వ్యూ చూడండి, అసలు గోపురం అయితే కొంచెం కూడా కనిపించట్లేదు, అంతా మంచుతో కప్పేసింది.
నేను వీడియో కాల్ మాడాను.
దర్శనం అయితే అట్లీస్ట్ 10 మినిట్స్ కూడా పట్టలేదండి మాకు. జస్ట్ అక్కడ లోపలికి వెళ్ళాము. అక్కడ ఎక్కడ కూడా కంపార్ట్మెంట్స్లో కానీ ఎక్కడ కూడా పెట్టలేదు. 10 మినిట్స్లో అయిపోయింది దర్శనం. ఇంకా దర్శనం అయిపోయినాక ఇంకా నేరుగా మేము అన్నదానంకి వెళ్ళిపోయినాము. శ్రీ వెంగమాంబ అన్నదాన సత్రంకి వెళ్ళిపోయినాము.
మేము భోంచేసేసాము. భోంచేసేసుకున్న తర్వాత రూమ్స్ అనేవి వెకేట్ చేసేసి మేము ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా Tirumala ఘాట్ రోడ్ కొన్ని బ్యూటిఫుల్ వ్యూస్ తీసి క్యాప్చర్ చేసి మీకు ఇక్కడ చూపిస్తాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Om Namo Venkatesaya.